Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇది వచ్చేసి మా అత్తగారిల్లు, అంటే నేను ఫస్ట్ కాపురానికి వచ్చిన ఇల్లు అనమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు please like, share and subscribe. ఇప్పుడు నేను మా ఊరికి ఎందుకు వచ్చినంటే ఇల్లు క్లీన్ చేయడానికి వచ్చిన అనమాట. సో ఈ ఇంట్లో ఇప్పుడు అత్తమ్మ ఉంటున్నారు. ఇంతకుముందు అత్తమ్మ మామయ్య ఉండే, మామయ్య చనిపోయి 6 నెలలు అవుతుంది. సో మామయ్య చనిపోయిన తర్వాత అత్తమ్మకి కాలుకి ఆపరేషన్ అయిందనమాట. మోకాలు చిప్పలు అరిగినాయి అంట. సో 10 ఇయర్స్ నుంచి చాలా బాధపడుతుంది ఆమె. ఇంకా ఇప్పుడైతే హాస్పిటల్ చూపిస్తే స్కానింగ్ అవన్నీ తీపిస్తే ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలని చెప్పారు. అందుకని చెప్పేసి ఆపరేషన్ అయితే చేయించినాము. పాపం అంత పెయిన్ అన్నేళ్ళు ఎట్లా భరించిందో ఆ పెయిన్తోనే మామయ్య కూడా సేవలు చేసింది అనమాట. మామయ్యకి ఫెరాలసిస్ వచ్చింది. 1.5 ఇయర్ వరకు ఆమెనే మొత్తం చూసుకుంది మామయ్యని. తినిపించడము, తాగిపియడము, స్నానం చేయించడం అన్నీ. ఒక కాలు ఒక చేయి పడిపోయింది అనమాట. ఇంకా అన్నీ బెడ్ మీదనే మామయ్యకి. ఇంకా మొత్తం ఆమెనే చూసుకుంది. ఒకవేళ మేము వెళ్ళినా సరే మాకు వేరే పనులు ఏం చెప్పేది కాదనమాట. మమ్మల్ని అక్కడికి రానిచ్చేది కాదు. ఇంకా మీరు చిన్నపిల్లలమ్మ, మీరు అవి చూస్తే అన్నం తినలేరు అని చెప్పేసి, నేను ఒక్కదాన్నే ఎట్లా భరిస్తున్నా, నేను ఒక్కదాన్నే చూసుకుంటా అని చెప్పేసి ఇంకా అత్తమ్మనే చూసుకునేది అనమాట. ఇంకెప్పుడైనా ఒకసారి అన్నం పెట్టడము అట్లాంటి చిన్న చిన్న పనులే చెప్పేది. అయినా నాకు మా మామయ్యకి అన్నం పెట్టడం అంటే చాలా ఇష్టము. ఎందుకు అంటే మా మామయ్య కూడా నన్ను అంత మంచిగా చూసుకుండు. పెళ్ళైన తర్వాత నాకు ఆ ఇంట్లో నన్ను సొంత మనిషి అని ట్రీట్ చేసింది ఫస్ట్ మా మామయ్యనే. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నా మీద అదే ప్రేమ చూపించిండు మా మామయ్య. మా నాన్న తర్వాత నాన్నలాగా చూసుకున్నాడు. అందుకే మా మామయ్య అంటే ఫుల్ రెస్పెక్ట్ నాకు ఫస్ట్ నుంచి అయినా. మాకు గొర్రెలుండే అనమాట. ఇంకా మామయ్యతోని దొడ్డి ఊకడానికి పోతుండే. ఇంకా నన్ను ఒక్కదాన్ని ఊకనీయకపోతుండే. నేను, మా అక్క, మా మామయ్య ముగ్గురం ఊకుతుండే అనమాట. కోడళ్ళుర్రు కదా నేను కూర్చుంటా అనేది అనకపోతుండే. ఇంకా మాతో పాటు మా మామయ్య కూడా పని చేస్తుండే అనమాట. నాతో ఎక్కువ అసలు అన్ని విషయాలు మంచిగా షేర్ చేసుకునేది అంటే మా ఇంట్లో మా మామయ్యనే. అంటే ఇంకా ఆయనకు జరిగిన విషయాలు అన్నీ నాకు చెప్తుండే అనమాట. ఎవరితో ఎట్లుండాలి, ఎవరితో ఎట్లా ప్రవర్తించాలి, అన్ని విషయాలు నేర్పిస్తుండే. నాకైతే పెళ్ళికి ముందు లెక్కలు అస్సలు భయం అనమాట. మిత్తి పైసలు ఎట్లా లెక్క చేయాలి అనేది నాకు రాకపోతుండే. ఇంకా మా మామయ్యనే నేర్పించిండు అనమాట. మా మామయ్య లెక్కలు ఎట్లా నేర్పిస్తుండే అంటే, పండ్లు, ఈ పండ్లు తెచ్చినా, వీళ్ళ దగ్గర ఇన్ని పండ్లు తెచ్చినా, ఇప్పుడు ఇన్ని పండ్లు మిగిలినాయి, ఇంకా ఎన్ని పండ్లు వస్తాయి, దానికి ఇన్ని పండ్లు కలిస్తే ఎంత అవుతాయి అని ఉల్టా పల్టా ఉల్టా పల్టా అడిగేటోడు. భయమేసేది నాకైతే. అట్లనో ఇట్లనో ఎట్లనో నేర్చుకొని చెప్పేసేదాన్ని. మొత్తానికి నాకు లెక్కలు నేర్పించిందంటే మా మామయ్యనే.
ఇంకో విషయం ఏం చెప్తుండంటే, ఇంట్లో ఏదైనా పని ఉంది అంటే బయట ఎవరైనా చచ్చిపోయినా సరే నీ పని మొత్తం చేసుకొని పోవాలి అని చెప్తుండే అనమాట. ముందు నాకేమో ఏంది ఈయన అట్లా అంటున్నాడు అనిపించేది. కానీ తర్వాత ఆయన చెప్పే విషయాలు అన్నీ అర్థం చేసుకుంటే మా మామయ్య ఎందుకు అలా అన్నారు అని అర్థమైంది. ఆయన అనుభవాలే నాకు ఆ మాటలుగా చెప్పినాయి అనేసి అనిపించింది అనమాట. నేను మా మామయ్య చెప్తుంటే ఏంది ఈయన అస ఇట్లా అస్సలు అనుకోకపోతుండే. ఆయన ఎంతసేపు మాట్లాడినా సరే ఆ మాటలు అయితే ఇట్లా మంచిగా కూర్చొని వింటుండే. దానివల్లనేమో నాకు మా మామయ్య అంటే చాలా రెస్పెక్ట్, ఇష్టం, గౌరవం అన్నమాట. మా గురించి వేరే వాళ్ళకి పరిచయం చేయాలి అంటే నా కోడలు నా కోడలు అంటుండే అనమాట. సో ఆ వర్డ్ నాకు చాలా నచ్చుతుంది. మన అమ్మ నాన్నలు చూడడం వేరే, అత్తమామల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ప్రేమ చూపించడం వేరే. నాకు ఆ ప్రేమ, ఆప్యాయత, గౌరవం మా మామయ్య దగ్గర దొరికింది. స్టార్టింగ్లో కొన్ని అపార్థాల వల్ల మా మామయ్య కూడా నన్ను చిన్న చిన్న మాటలు అన్నాడు, కానీ నేను పట్టించుకోలే. ఆయనకి వేరే వాళ్ళు చెప్పడం వల్ల ఆయన అట్లా అన్నాడని నాకు అర్థమైంది. సో నేనైతే అవన్నీ పట్టించుకోలేదన్నమాట. కానీ చాలా బాధ వేసేది మా మామయ్య అట్లా అంటే. ఇంకో విషయం ఏంటంటే మా మామయ్య చిన్న ఉన్నప్పుడే మా మామయ్య వాళ్ళ నాన్న చనిపోయారంట. ఇంకా ఇంటికి పెద్ద కొడుకు అవ్వడం వల్ల ఇంటి భారం మొత్తం ఇంకా ఆయననే తీసుకొని అందరినీ, ఇద్దరు తమ్ముళ్ళు, ఐదుగురు అక్క చెల్లెళ్ళు వాళ్ళందరినీ మంచిగా చూసుకున్నాడంట. సో ఆ విషయం విన్నాక నాకు ఆయన పైన ఇంకెక్కువ రెస్పెక్ట్ పెరిగిందనమాట. ఇంకా మా అత్తమ్మ అంటే కూడా నాకు చాలా ఇష్టము. ఎందుకంటే సేమ్ మా మమ్మీ లాగానే మా అమ్మ అందరినీ ఎలా చూసిందో మా అత్తమ్మ కూడా వాళ్ళ వాళ్ళని అంత బాగా చూసుకుందనమాట. సేమ్ మా అమ్మలాగానే. మా అమ్మకు కూడా చూసిన పేరు అస్సలు ఉండదు, ఇంకా మా అత్తమ్మ కూడా చూసిన పేరు అస్సలు లేదనమాట. అందరినీ నా వాళ్ళు అనుకొని మంచిగా చూసుకునేది. నన్ను మా అక్కను కూడా బాగా చూసుకుంటుంది. మా అక్క అంటే మా యారాలు. అంటే మా ఇంట్లో ఏమైనా దావత్ అయినా సరే, వాళ్ళ ఇంట్లో ఏమన్నా దావత్ అయినా సరే ఇంకా మా ఎంబడి తగులుతుంది అనమాట. ఫోన్ చేయమ్మా, రమ్మని చెప్పమ్మా, అది ఇది అని చెప్పేసి చెప్తుంది. అంటే మా అక్కకి నాకు అలాంటి ఫీలింగ్స్ ఏమి ఉండవు అనమాట, చెప్పాలి అదని. మేమంతా ఒక్కటే అనే ఫీల్ అవుతాము. సో ఇంకా నాకు చెప్పాలి అట్లాంటివి ఏమి ఉండే, నాకు చెప్పలేదు చెప్పాలి అని మా అక్క అనుకోదు, నేను కూడా అనుకోను. అందరం మంచిగా ఉంటాం అన్నమాట. సో అత్తమ్మకు ఆపరేషన్ అయింది కదా, ఇంకా మొత్తం అక్క దగ్గర, చిన్న అక్క దగ్గర ఉంది. చిన్న అక్క అంటే మా ఆడపిల్ల అనమాట, మేము అక్క అని పిలుస్తాము. అక్క దగ్గర ఉంది. కొన్ని రోజుల తర్వాత మా ఇంటికి వచ్చింది. మా ఇంటి దగ్గర అయితే అసలు ఉండలేకపోయింది, ఎందుకంటే ఇక్కడ మొత్తం వాతావరణం చల్లగా ఉంటుంది, చలికాలం అయింది. మా ఇంట్లోకి అసలు ఎండ రాదనమాట. ఇంకా కిందికి దిగాలి, లేదంటే పైకి ఎక్కాలి. థర్డ్ ఫ్లోర్కి ఎక్కాలంటే ఆమెకి ఇబ్బంది అయింది. సో ఇంకెక్కలేదనమాట. చలికి నాకు బాధ అవుతుంది అని చెప్పేసి ఇంకెళ్ళిపోయింది అనమాట. సో నోములకు వచ్చేసింది, అక్క దగ్గరికి వచ్చింది అనమాట. ఇంకా అక్క దగ్గరనే కొన్ని రోజులు ఉంది. ఇప్పుడు మా ఆడపిల్లకి, పెద్ద అక్కకి చేయికి ఆపరేషన్ అయినదనమాట. సో ఆమె కింద పడింది, బండల మీద జారి పడింది. అయితే చేయికి నరాలు తెగిపోయినాయి, ఆమెకి ఆపరేషన్ అయ్యి నరాలు అతకబెట్టేసిర్రు అనమాట. సో ఇప్పుడైతే అక్క దగ్గర ఉంది. ఏమంటుందంటే నేను ఇంకా వండుకొని తింటా, ఇల్లు కడగమని చెప్పేసి నాకు చెప్పింది అనమాట. చాలా రోజుల నుంచి చెప్తుంది, నాకే కుదరలేదు. సో ఇంకా లేట్ చేయొద్దు అని చెప్పేసి ఇంకొచ్చేసిన అనమాట. వచ్చి ఇల్లు క్లీన్ చేసుకుంటే ఇంకా అత్తమ్మ ఉంటుంది కదా అని చెప్పేసి ఇల్లు క్లీన్ చేయడానికంటే వచ్చేసిన. అత్తమ్మ అయితే ఇల్లు చాలా నీట్గా ఉంచుకుంటుంది. కడిగిందే కడిగి, తుడిచిందే తుడిచి అసలు ఎంత నీట్గా పెట్టుకుంటుంది. ఇంకా ఆమెకు నచ్చదు అనమాట మేము చేసే పని. ఎప్పుడు ఏదో కొంక పెడతా ఉంటుంది. అయినా సరే ఇంకా పోనీ అని వదిలేసాము. ఆమెని తిరిగి అంటే బాధపడుతుంది అని చెప్పేసి ఇంకేం అనము. సామాన్ తీసి పెట్టినా అంతే, తోమలేదు. తోమడానికి అసలు టైం లేదనమాట. ఫుల్ వర్షం పడుతుంది, ఇంక ఇక్కడ చలి కూడా ఉంది చాలా. సామాన్ అంతా తీసి దులిపి సెల్ఫ్లు గిల్ఫ్లు అన్నీ కడిగేసిన అనమాట. ఇంకా సెల్ఫ్లు ఆరిన తర్వాత సెల్ఫ్లలో మళ్ళీ ఎప్పటిలాగా సామాన్ అయితే సర్దేసిన. ఇంకా ఇలా నీట్గా సర్దేసిన తర్వాత బండలు అయితే తుడుచుకొచ్చేసిన. తుడుచుకొచ్చి ఫ్యాన్ వేసేసిన అనమాట. ఇంకా బండలు ఆరిపోతాయి కదా. సో నేను ఇక్కడ 10 years ఉన్నా అనమాట. ఈ ఇంట్లోనే 10 సంవత్సరాలు ఈ ఇంట్లోనే ఉన్నా. ఇంకా మా హస్బెండ్ అయితే మార్కెట్లో పనిచేస్తారు, సైదాబాద్ మార్కెట్లో. ఆయనకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంకా మేము ఇక్కడికి హైదరాబాద్కి వచ్చేసినాము. హైదరాబాద్లో నేను ఉంటున్న ఇల్లు మా అమ్మోళ్ళు నాకు పెళ్ళికి గిఫ్ట్ ఇచ్చిర్రు అనమాట. ఇంకా దానిపైన ఒక 2 ఫ్లోర్స్ అయితే వేసుకొని నీట్గా కట్టేసుకున్నాము. సిటీకి వచ్చి కూడా 3 years complete అవుతుంది అనమాట. కిచెన్ సెల్ఫ్లు గిల్ఫ్లు అన్నీ సర్దేసిన. ఇంకా సజ్జలు సదరనికే టైం లేదనమాట. ఇంకా అవన్నీ తీయడానికి నేను ఒక్కదాన్నే ఉన్నా, అవన్నీ తీయడానికి రాదని చెప్పేసి ఇంకా సజ్జలు అయితే సదరలేదు. మళ్ళీ వస్తాం కదా అత్తమ్మ ఉన్నప్పుడు ఇంకెవరైనా నాతో ఉంటే మళ్ళీ కడుగుదామని చెప్పేసి ఇంకా నాకు సాధ్యమైనంత వరకు నీట్గా కడిగేసిన. ఇంకా బెడ్రూమ్ అయితే కడగలేదు, ఓన్లీ తుడుచుకొచ్చిన. ఎందుకంటే ఇందులో బియ్యం ఉన్నాయన్నమాట. ఇవి మా బాయికాడ పండిన బియ్యము, కొన్ని అమ్మినాము, ఇంకా మాకు అవసరం ఉన్నన్ని ఉంచుకున్నాం అనమాట. ఇది డ్రెస్సింగ్ టేబుల్ ఉంది కదా, ఇది మా అమ్మోళ్ళు నా పెళ్ళికి పెట్టింది అనమాట. చాలా ఓల్డ్ డిజైన్. అన్నీ నేను ఏది సెలెక్ట్ చేయలేదు నా పెళ్ళికి. బాసన్లు కానీ, మంచాలు కానీ, డ్రెస్సింగ్ టేబుల్ కానీ, అల్మారా కానీ, అసలు నాది ఏది లేదు సెలెక్షన్. అసలు నాకు ఏం తెలియదు నా పెళ్ళప్పుడు. సో ఈ అద్దం పైన ఇంకా చూడండి నా కూతురు పేరు రాసుకుంది. నేను కూడా స్కెచ్తోనే నా బిడ్డల పేర్లు, నా పేర్లు ఇట్లా రాసుకునేదన్నమాట. సో మొత్తానికి కింద ఇరిగిపోయింది అది, అందుకని కొత్త డ్రెస్సింగ్ టేబుల్ తెచ్చుకున్నా. ఆ డ్రెస్సింగ్ టేబుల్ కూడా నేను ఒక కాలేజ్లో వర్క్ చేస్తే 2 months work చేస్తే 20,000 వచ్చినాయి. ఆ 20,000 పెట్టి డ్రెస్సింగ్ టేబుల్ అండ్ ఒకటి ఇంట్లోకి దివానా తీసుకున్నాము. ఇంకా ఇంట్లో పని అయితే అయిపోయింది. ఇంక ఇంటికి తాళం వేసేసిన. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.